అనంతపురం జిల్లాలో గతంలో ఉన్న ఇసుక రీచ్ల కాలపరిమితి ముగిసిందని, కొత్తగా ఎనిమిది రీచ్ల ఏర్పాటుకు ప్రతిపాదనలు పంపినట్లు అనంతపురం జిల్లా కలెక్టర్ గౌతమి తెలియజేశారు. సోమవారం రాయదుర్గం పర్యటనకు వచ్చిన ఆమె రాయదుర్గం పట్టణంలోని జడ్పీ బాలికోన్నత పాఠశాలలో పన్నెండు గంటల సమయంలో పట్ విలేకరులతో మాట్లాడారు. మంగళవారం ఇందుకు సంబంధించిన ఈసీ మీటింగ్లో తుది నిర్ణయం జరుగుతుందని తెలిపారు. కాలపరిమితి ముగిసిన ఇసుక అక్రమ రవాణా జరుగుతోందని, అదనంగా రుసుం వసూలు చేస్తున్నారని ఆమె దృష్టికి విలేకరులు తీసుకెళ్లగా అది తమ దృష్టికి కూడా ఇప్పటికే వచ్చినట్లు తెలిపారు. వారిపై చర్యలకు సెబ్ విభాగానికి సిఫారసు చేశామని తెలిపారు. కొత్త రీచ్ల అనుమతికి వచ్చిన తర్వాత వాటిపై నిరంతర పర్యవేక్షణ చేస్తామని, సక్రమంగా అక్కడ నిబంధనలకు లోబడి ఇసుక తవ్వకాలు జరిగేలా చూస్తామని తెలిపారు.
వేపరాల శాండ్ రీచ్ కూడా విజిట్ చేయడం జరిగింది ఆన్ the way. So మనకి ఎన్జిటి నార్మ్స్ ప్రకారంగా కూడా ఆల్ డిస్ట్రిక్ట్స్లో కూడా కలెక్టర్స్ని ఇన్స్పెక్ట్ చేసి రిపోర్ట్స్ ఇవ్వమని చెప్పడం జరిగింది. So whether they are having any clearances, environment clearances కానివ్వండి, సో ఇవన్నిటికీ సంబంధించి కూడా శాండ్ రీచెస్ ఏదైనా ఆపరేషన్లో ఉంటాయి. మన దగ్గర ఇప్పుడు శాండ్ రీచెస్ ఏవి ఆపరేషన్లో లేవు. So today we are expecting, tomorrow we are having one more round of E C meeting, board కూర్చుంటుంది కాబట్టి ఆల్రెడీ ఒక ఎనిమిది కొత్త రీచ్లకి ప్రతిపాదనలు మనం పంపడం జరిగింది. సో ఎయిట్ రీచెస్ కూడా మనకి శాంక్షన్ అయ్యి వస్తే శాండ్ ఇష్యూస్ కానీ, ఎందుకంటే ఇప్పుడు మనకి హౌసింగ్ కానీ, గవర్నమెంట్ వర్క్స్, ప్రయారిటీ బిల్డింగ్స్ కానివ్వండి, అదర్ రోడ్ వర్క్స్ కానీ ఇప్పుడు మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జరుగుతున్నాయి. జీజీఎంపీ వర్క్స్ శాంక్షన్ ఇచ్చున్నాం. మండలానికి అరవై లక్షల కింద కొన్ని వర్క్స్ మనం శాంక్షన్ ఇచ్చున్నాం. సో ఇవన్నీ వర్క్స్ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జరుగుతున్నాయి. Plus public also regular construction activity జరుగుతుంటుంది. So right now we are not having much sand reaches in the district. దానివల్ల కూడా గత వారం పది రోజులుగా కూడా అన్ని ఈసీస్ అయిపోయిన దానివల్ల ఆపేసున్నాం. సో కాబట్టి రేపు జరగబోయే మీటింగ్లో మనకి ఈసీస్ ఒక ఎయిట్ న్యూ రీచెస్ ప్రపోజ్ చేసాం. అది కానీ వస్తే శాండ్ కూడా మనకి స్మూత్గా డిస్ట్రిక్ట్లో ఎక్కడ ఇష్యూస్ లేకుండా సప్లై అనేది ఉంటుంది.
ట్రాక్టర్కి ఐదు వందల రూపాయలు ఎక్కువ, ఆ, టిప్పర్కి పదహైదు వందల రూపాయలు అదనంగా వసూలు చేస్తున్నారు. కానీ బిల్స్ మాత్రం పాత రేటుగా వేస్తున్నారు. ఎందుకని అడిగితే దానికి తహసీల్దార్ కూడా ఎవరు సమాధానం చెప్పడం.
అవునమ్మా, దాంట్లో ఈ ఇన్ఫర్మే ఈ కంప్లైంట్ మాకు కూడా వచ్చింది. నేను I have already forwarded to S E B also. So S E B వాళ్ళు కూడా దాని మీద ఇన్స్పెక్షన్స్ చేస్తున్నారు. ఇప్పుడైతే అన్నీ ఆపేసాం మనము రీచెస్, ఎందుకంటే ఎక్స్పైర్ అయిపోయింది కాబట్టి E C. So tomorrow once the E C meeting is done, we will renew it. And మీరు చెప్పిన దాంట్లో కొంచెం విజిలెన్స్ అనేది స్ట్రిక్ట్గా పెడతాం, మానిటర్ చేస్తాం. In that case we'll also impose penalties and try to
యాక్చువల్గా మనం వేదావతి అగరిలో వచ్చేసి ఒక ఐదు ఇవి భూగర్భ డ్యాములు మంజూరైనాయి మేడం. అక్కడ మలకాపురం దగ్గర అది కన్స్ట్రక్షన్ అయింది. ఇంకా ఫోర్ వీల్ అవి పెండింగ్ ఉన్నాయి.
అవును అవును
కానీ మీరు ఇసుక ఈ మామూలుగా వన్ మీటర్ డెప్త్తో తీయాల్సింది, కానీ ట్వంటీ ఫీట్స్ దాకా తీస్తున్నారు.
అవును సి, మనం జియో కోఆర్డినేట్స్ క్లియర్గా ఫిక్స్ చేసి ఇస్తున్నాము.
గతంలో కూడా.
సో వేరెవర్ ఓపెన్ రీచెస్ మనకి ఇస్తున్నాము పర్మిషన్. సో మనకి ఫోర్త్ ఆర్డర్ స్ట్రీమ్ అయితేనే మనం ఓపెన్ రీచెస్కి పర్మిషన్ ఇస్తాం.
So whereas if it is a third order stream or something, లోకల్గా లోకల్ యూసేజ్కి మాత్రమే within the radius of five kilometers మనం పర్మిట్ చేయడం జరుగుతుంది.
యాక్చువల్గా మల్కాపురం దగ్గర అది కన్స్ట్రక్షన్ అయింటే madam, కాదు మేడం, భూగర్భ డ్యామ్కి అక్కడ చుట్టూ వన్ కిలోమీటర్ దగ్గరనే ఫైవ్ ఇయర్స్ నుంచి కంటిన్యూషన్ కంటిన్యూషన్ ఉంది.
We'll get it inspected there also. అవునమ్మా, జరుగుతుంది.
దాన్ని కొద్దిగా పరిశీలించండి.
Okay, sure.
Thank you, thank you.
Okay.